జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. ఆ అదృష్టం అందరికీ వరించదు. కొంతమందికి మాత్రమే అదృష్ట దేవత వరిస్తుంది. మీ ఇంట్లోకి అదృష్ట దేవతను ఆహ్వానించాలంటే పెద్దగా పూజలు చేయాల్సిన పనిలేదు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదృష్ట దేవతని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మం ముందు చెత్తాచెదారం లేకుండా గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. మన ఇంటి ఈశాన్యం మూలన ఈశ్వరుడు కొలువై ఉంటాడట కాబట్టి ఈశాన్యంలో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉంచకూడదు. ఇది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోవాలి. తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశిస్తాయి. కొన్ని ముఖ్యమైన రోజుల్లో లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. ప్రతి శుక్రవారం నాడు, ప్రతి పౌర్ణమి నాడు, అలాగే ప్రతి అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మూడు రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తద్వారా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మహాలక్ష్మి బీజ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఓం శ్రీం హ్రీం శ్రీం ఈ బీజ మంత్రాన్ని ఎక్కువగా చదవండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు తల స్నానం చేయకూడదు. అలాగే రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. అది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. మన హిందూ ధర్మంలో దైవమంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. అయితే అత్యంత శక్తివంతమైన మంత్రాలలో కనకధార స్తోత్రం ఒకటి. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన సంపద మీ కుటుంబానికి కలుగుతుంది. ప్రతిరోజు దీపారాధన అలవాటు చేసుకోవాలి. ప్రతినిత్యం దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం నాడు తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. అదే విధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగది చాలా పవిత్రమైనది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మన పూజ గదిని చీకటిగా ఉంచకూడదు. రాత్రి సమయంలో కూడా పూజగది చీకటిగా ఉండకూడదు. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న బలుపు ఏర్పాటు చేసుకోండి. ఇక మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వస్తువులు ఉండకూడదు. మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే వెంటనే తీసేసి బయటపడేయండి. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా పాత న్యూస్ పేపర్లు, పాత బిల్లులు, పాత వస్తువులు ఏవైనా సరే వెంటనే తీసేయండి. ప్రతిరోజు గోధూళి ముహూర్తంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ప్రధాన తలుపులు అలాగే కిటికీలను తెరిచి పూజ గదిలో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మన ఇంట్లో ఉండే బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావించాలి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి డబ్బులు భద్రపరిచే బీరువాను ఉత్తర దిశలో పెట్టుకోవాలి. అలాగే మీ బీరువాలో తప్పనిసరిగా స్త్రీ యంత్రం కాని కుబేర యంత్రాన్ని కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అష్టనిధులకు కుబేరుడు అధిపతి కాబట్టి మీ పూజ గదిలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే కుబేరుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. గురువారం అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపు రంగు పుష్పాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ప్రతి వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాణి పోగొను వేసుకోవాలి. ఇల్లంతా ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మన హిందూ ధర్మంలో శంఖానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా కాళ్లకు వెండి గజ్జెలు పట్టీలను పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఇంట్లో వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఆహారాన్ని వృధా చేయకూడదు. అన్నపూర్ణ దేవి స్వరూపంగా భావించే ఆహారాన్ని వృధా చేయకూడదు. లేదంటే ధన ధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. మన వంట గదిలో అన్నపూర్ణ దేవి నివసిస్తుంది. కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మొక్కను, రావి చెట్టును అలాగే వేప చెట్టును ఎక్కువగా పూజించాలి. ఈ దేవత వృక్షాలను పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు.
ఇక వివాహమైన ఆడవారు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ భర్త ఆయుస్సును పెంచుతుంది. లక్ష్మి స్వరూపమైన చీపురును అలాగే ఇంటి గడపలను పొరపాటున కూడా కాలితో తొక్కువకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీకు జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా రాళ్ల ఉప్పును కొనండి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇక వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. పొదుపు చేయటం అలవాటు చేసుకోవాలి. డబ్బును వృధాగా ఖర్చు చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పెద్దలను గౌరవించాలి. తల్లిదండ్రులను, వృద్ధులను అలాగే గురువులను గౌరవించాలి. తల్లిదండ్రులని గౌరవిస్తేనే మీ ఇంట్లోకి అదృష్ట దేవత అడుగుపెడుతుంది. ఇక మీ స్తోమతను బట్టి పేదలకు దానధర్మాలు చేయాలి. మన హిందూ ధర్మంలో దానధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. పేదలకు దానాలు చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది.